ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ తరపున విజయం సాధించిన సర్పంచ్లకు నిర్మల్లోని ఓ ఫంక్షన్ హాల్లో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు పలువురు ఎమ్మెల్యేలు కూడా ఈ సభలో పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి సభను ప్రారంభించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు కలిసికట్టుగా బీజేపీని ఓడించేందుకు ప్రయత్నాలు చేశారని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఆరోపించారు. అయినప్పటికీ ప్రజలు బీజేపీకి అండగా నిలిచారని హర్షం వ్యక్తం చేశారు. ఒకప్పుడు కేవలం నూట అరవై మూడు మంది సర్పంచ్లకే పరిమితమైన బీజేపీ ఇప్పుడు వెయ్యికి పైగా సర్పంచ్లను గెలిపించుకుందని బీజేపీ చీఫ్ రామచంద్రరావు అన్నారు. పన్నెండు వందల మందికి పైగా ఉప సర్పంచ్లను, పదివేలకు పైగా వార్డు మెంబర్ల విజయం సాధించారన్నారు. ఇది గ్రామ గ్రామాన బీజేపీ సాధించిన ఘన విజయమన్నారు. రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీజేపీదే పైచేయి అవుతుందని రామచంద్రరావు ధీమా వ్యక్తం చేశారు.
పార్టీ సారథి గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసిన సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యంగా జిల్లా డిసైడ్ చేస్తున్నటువంటి సభని సభాధ్యక్షుడు ఉన్నటువంటి నా సోదరుడు, నా మిత్రుడు రితేష్ రాథోడ్ గారికి, మరి ఈరోజు నూతనంగా ఎన్నికై సర్పంచులుగా, ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి అనేకమైనటువంటి నిధులు ఇచ్చారు, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చారు. ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులు, ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రజలు ఈరోజు నన్ను ఆశీర్వదిస్తా ఉన్నారు, ప్రజలు మన వెంట నడుస్తా ఉన్నారు. ఇదే మాదిరిగా రేపు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మా అంగ రామచంద్రరావు గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాషాయకంగా ఎగరేస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ధన్యవాదాలు మహేష్ గారికి.
ఉపనేత అనేటువంటి పాయల్ శంకర్ గారు, పాల్వాయి హరీష్ బాబు గారు, ముదోల్ ఎమ్మెల్యే, మరి ఈనాటి పెళ్లి కూడా కలగాలి. ఎందుకంటే ఆయన దగ్గర నూట మూడు స్థానాల్లో ఎనభై నూట మూడు సీట్లు గెలిచారు. నూట మూడు స్థానాల్లో నూట మూడు స్థానాలు గ్రామ పంచాయతీ ఉంటే నూట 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 ఎనభై ఒకటి ఉంటే నూట మూడు గెలిచారు. కాంగ్రెస్ టీఆర్ఎస్ ఢిల్లీలో గెలిచింది. అవినీతి పని చేస్తా ఉన్నారో దాన్ని ఆపండి. ప్రజల ఒక ప్రజా పరిపాలన మీద మీరు ప్రజాక్షేత్రంలో వారికి న్యాయం చేయండి. రెండు సంవత్సరాలు పూర్తి చేసిన.
తర్వాత తెలంగాణ ప్రజలకు జీవితాలు మార్పు రాలేదు. కాబట్టి తెలంగాణ ప్రజలు మీరు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలతో ముగిస్తున్నాను. భారత్ మాతకి జై, జై తెలంగాణ.
ధన్యవాదాలు.
సమ్మేళనానికి, ఆత్మీయ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా భారతీయ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రథసారథి గౌరవనీయులు.